హాయ్, ఎలా ఉన్నారమ్మా? అందరూ బాగున్నారా? నా పేరు శాంతమ్మ. ఈ మధ్యనే రెండు మూడు వీడియోస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆడవాళ్ళకు ఉపయోగమయ్యే వంటింటి వీడియోస్ తోటి నేను మీ ముందుకు రావడం జరిగింది. ఇంకోటి, మనకి టైం కలిసి వచ్చేటట్టుగా సింపుల్గా కొన్ని వంటల్లో కూడా కొన్ని చిట్కాలు మీకు తెలియజేయాలని నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగిందమ్మా. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండమ్మా, ఈ రోజుల్లో మనకి ప్రతి నిత్యావసర వస్తువులు చాలా రేట్స్ పెరిగిపోయినాయి. మరి ఇలాంటి సందర్భాలలో భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేయటం ఎంతో అవసరం అవుతుంది కదా. అలాంటప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో పనులన్నీ ముగించుకొని పిల్లలకి బాక్సులు పెట్టడం, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి అన్నీ అమర్చి పెట్టడం, ఇదంతా ఒక కత్తి మీద సాము లాంటిది కదా. ఎన్నో బాధ్యతలు ఉంటాయి వాళ్ళకి. అలాంటప్పుడు ఇంటి పనులు త్వరగా ముగించుకొని వాళ్ళు టైంకి ఆఫీస్కి, వాళ్ళ ఉద్యోగరీత్యా వెళ్ళే స్థలాలకి టైంకి చేరుకోవాలని అంటే కొన్ని ఈ వంటల్లో తేలిగ్గా ఉండే విషయాలు నేను మీకు తెలియజేయాలనుకున్నాను. ఫస్ట్ ఐటెం ఏంటంటే గోంగూర. గోంగూర మనందరికి తెలిసిందే కదా. గోంగూరని మనం మార్కెట్ నుంచి తెచ్చుకొని మనం ఎంత జాగ్రత్తగా దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉండదు. కాబట్టి నాకు ఒక ఐడియా వచ్చింది. అదే గోంగూరని మనము శుభ్రంగా తెంపుకొని ఉప్పు పసుపు వేసి, రాళ్ళు ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కొని ఒక మూడు నాలుగు సార్లు కడగాలి. ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా. శుభ్రంగా కడుక్కొని దాన్ని ఒక బౌల్లో వేసుకొని కొంచెం ఉప్పు పసుపు ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసి సిమ్లో పెట్టుకొని దాన్ని ఉడికించుకోవాలి. ఇంకా మనకి పచ్చిమిరకాయలు కూడా ఒక గుప్పెడు పచ్చిమిరకాయలు కూడా వేసుకోవచ్చు కారం కొరకు. దీన్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా. ఆయిల్ వేసాం కాబట్టి అడుగంటదు సిమ్లో ఉంటే. అయినా కూడా మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ దాన్ని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా అది దగ్గరికి వచ్చేంత వరకు మనం చూసుకోవాలమ్మా. చూడండి, ఇక పేస్ట్ ఈ విధంగా తయారవుతుంది. ఉడికిన తర్వాత పేస్ట్ ఈ విధంగా తయారవుతుంది అన్నమాట. దీన్ని మనం ఒక గాజు చల్లారిన తర్వాత దీన్ని మనం ఒక గాజు బాటిల్లో పెట్టుకొని దాన్ని మనం ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు. ఇది మనకి దగ్గర దగ్గరగా వన్ మంత్ అయినా ఉంటుంది.
దీన్ని మనం మనకి అవసరమైన విధంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఏ విధంగా అంటారా? దీన్ని మనం మళ్ళీ కొంచెం ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి చేసుకోవచ్చు, లేదా పప్పు గోంగూర చేసుకోవచ్చు, లేదనంటే గోంగూర కర్రీ కూడా చేసుకోవచ్చు. ఎట్లా ఉల్లిగడ్డలు, పల్లీలు ఇవన్నీ శనగపప్పు ఎక్కువ వేసి ఇవన్నీ వేసుకొని కూడా గోంగూర కర్రీ కూడా చేసుకోవచ్చు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే కొంచెం నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు మటన్ గోంగూరకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ విధంగా రెడీగా మనకి ఇంట్లో ఉందనుకోండి, మనకి ఇంకా వెతుక్కునే పని ఉండదు. ఇప్పుడు గోంగూర ఉంటే బాగుండేది, ఎట్లా ఇప్పుడు ఎట్లా దొరికింది, మార్కెట్కి వెళ్ళాలి, టైం వేస్ట్, ఇదంతా ఈ రిస్క్ అంతా ఏమి లేకుండా మనకి ఇంట్లో రెడీగా ఉంటుంది అన్నమాట. దీంతో మనకి ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా మనం వాడుకోవచ్చు. చూశారు కదమ్మా, ఇప్పుడు మీకు దీని గురించి అర్థమైంది కదా. ఇది పెద్ద విషయం ఏమి కాదు, మనకి సింపుల్గా చేసుకునేది. దీనివల్ల మనకి ఎంత టైం కలిసి వస్తుంది చెప్పండి. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ప్రయత్నించి మీకు వంటల్లో దీన్ని ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా మీరు ట్రై చేయండి అమ్మా. ఈజీగా ఉంటుందని నేను మీకు దీన్ని తెలియజేస్తున్నాను. సరేనా? నెక్స్ట్ ఇంకో విషయం చెప్తాను. ఇది చూడండి, టమాటా ప్యూరీ. ఇది ఈ రోజుల్లో మనకి టమాటాల టమాటాలు తెచ్చుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా అవి కనీసం మూడు నాలుగు రోజులు కూడా ఉండట్లేదు. మనం తీసినప్పుడల్లా ఒకటి రెండు టమాటాలు పాడవటం, పడేయటం జరుగుతుంది కదా. మళ్ళీ అవి సరిగా ఉడకట్లేదు. ఇవి ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ టమాటాలతోటి నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే టమాటాలు శుభ్రంగా కడిగి తుడుచుకొని దాన్ని ఒక నాలుగు ముక్కలు చేసుకొని టమాటాని మనం ఈ విధంగానే ఇప్పుడు మనం గోంగూర ఏ విధంగా ఉడకబెట్టుకున్నామో అట్లాగే ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి సిమ్లో పెట్టుకొని కొంచెం మూత పక్కకు తీసి ఆవిరి పడకుండా ఇది టమాటాలని మగ్గించుకోవాలి. మంచిగా దగ్గరికి అయిన తర్వాత, వాటర్ అంతా పోయి దగ్గరికి అయిన తర్వాత, చల్లగా అయిన తర్వాత, చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా ఏం అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, దీన్ని ఒకసారి గమనించండి మీరు. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకుంటే దీన్ని మనం ఇప్పుడు టమాటా లేనిది మనం ఏ కూర కూడా చెయ్యం కదా, ఏ ఒకటి రెండన్నా వేస్తుంటాం కదా. కాబట్టి టమాటా పప్పుకు కానివ్వండి, మన చిక్కుడుకాయ టమాటా కానివ్వండి, వంకాయ టమాటా, ఈ విధంగా దేనికైనా సరే మనం ఇది మనకి రెడీగా ఉంటే మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు.
తర్వాత ముఖ్యంగా ఏంటంటే మనం ఇప్పుడు ఎంప్లాయీస్ లేడీస్ ఉంటారు, సండే టైం దొరుకుతుంది కదా, సండే రోజు ఇలాంటి పనులు పెట్టుకోండి. మనకి వీక్ అంతా అవసరమవుతుంది. సాటర్డే వరకు కూడా వచ్చి మరీ నెలల తరబడి కాకున్నా కూడా సాటర్డే సాటర్డే వీక్లీ వన్స్ చేసి పెట్టుకున్నా కూడా మనకి ఇది అందుబాటులో ఉన్నట్టే. కాకపోతే ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ విధంగా చేసుకున్న వాటిని మనం గాజు బాటిల్స్లోనే పెట్టుకోవాలమ్మా, ప్లాస్టిక్ వాడకండి. గాజు బాటిల్స్లోనే పెట్టుకుంటే మనకి ఆ టేస్ట్ అనేది మారదు, అట్లాగే ఉంటుంది అన్నమాట. టేస్ట్ యాజ్ it ఈజ్గా ఉంటుంది. కాబట్టి ప్లాస్టిక్ మాత్రం వాడకండి. ఇట్లా గాజు బాటిల్స్లో పెట్టుకొని మండే టు సాటర్డే వరకు వచ్చినా మీకు ఎంతో టైం కలిసి వస్తుంది కదా, ఆ విధంగా ట్రై చేయండి అమ్మా, సరేనా? ఇంకో నెక్స్ట్ ఇది చూడండి, చింతపులుసు. ఇది చింతపండు రసం, చింతపులుసు. దీన్ని ఏం చేయాలి మనం, చింతపండు ఒక పావు కేజీ చింతపండు తీసుకొని మీరు శుభ్రంగా ఈనెలు గింజలు అవన్నీ తీసేసి మంచిగా వేడి నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో కాసేపు మీరు చింతపండుని నానబెట్టుకోండి. చల్లగా అయిన తర్వాత చింతపండుని చిక్కటి రసం తీసుకోవాలి, చిక్కగా పులుసు తీసుకోవాలి. తీసుకొని దాన్ని ఏం చేయాలి, ఫిల్టర్ చేసుకొని దాన్ని మనం వేడి చేసుకోవాలి. కొంచెం ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసుకున్నట్టు ఉండాలి. అంటే ఈ చింతపండు రసము దగ్గరికి కావాలి, చిక్కగా కావాలన్నమాట. మన పులిహోరకి ఏ విధంగా మనం చేసుకుంటామో అదే విధంగా చిక్కగా అయ్యేటట్టుగా మనం ఉడికించుకోవాలి. అది దగ్గరకు ఉడికిన తర్వాత మనం దాన్ని చల్లగా అయిన తర్వాత ఇట్లా బాటిల్స్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని మనము ఏ ఇప్పుడు చూడండి, ఆకుకూర పప్పు చేస్తాం, పాలకూర పప్పు కానీ బచ్చల కూర పప్పు కానీ చేస్తాం. దాంట్లో కొంత చింతపండు వేస్తుంటాం కదా, అప్పుడు మనం ఏం చేయాలి, అట్లా డైరెక్ట్గా చింతపండు వేయకుండా ఒక రెండు మూడు స్పూన్లు మనకి ఎంత పులుపు అవసరమో అంత రెండు మూడు స్పూన్లు మనం ఈ చింతపండు రసం వేసి పప్పు చేసుకున్నాం అనుకోండి, మనకి టైం కలిసి వస్తుంది కదా. మరి అదేవిధంగా కొన్నిసార్లు మనకి పులిహోర తినబుద్ధి వేస్తుంది. అప్పుడు ఏముంది, పులిహోరకు కావాల్సిన తాలింపు పెట్టేసుకొని ఈ రసం కలుపుకుంటే, ఈ పులుసు కలుపుకుంటే పులిహోర పులుసు తయారైనట్టే కదా. కాకపోతే ఈ పులుసులో మనం కొంచెం చల్లారిన తర్వాత కొంచెం మెంతి పొడి కూడా కలిపి పెట్టుకోవచ్చు మన టేస్ట్ని బట్టి. కానీ మెంతి పొడి వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. ఆ విధంగా మీకు ఉపయోగం అవుతుందని చెప్పేసి నేను మీకు తెలియజేయటం జరుగుతుందమ్మా. చూడండి ఒకసారి, చూసి ఈ విధంగా మీరు కూడా ప్రయత్నం చేయండి. నేను దీన్ని కూడా గాజు బాటిల్లోనే పెట్ పెట్టాను. ప్లాస్టిక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం కర్రీస్ చేస్తుంటాము, పప్పు చేస్తుంటాం అనుకోండి. పప్పు చేస్తున్నప్పుడు తాలింపు వేయాలి. తాలింపు వేయాలంటే మనం ఏం చేస్తాము, ఎల్లిపాయ తీసుకొని దబదబ కొట్టి పొట్టు తీసి హడావుడి పడతాం. ఈ లోపల తాలింపు మాడిపోవడం కూడా జరుగుతుంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, మనం ఫ్రీగా ఉన్నప్పుడు ఎల్లిపాయల్ని కొంచెం తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఎండలో పెడితే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఎల్లిపాయలు పొట్టు తీసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. వీక్లీ వన్స్ చూసుకున్నా పర్వాలేదు. దీన్ని ఏ పచ్చడి చేసుకున్నా కూడా దీన్ని వాడుకోవచ్చు, తాలింపుల్లో కూడా వాడుకోవచ్చు. అర్థమైందా? చూశారు కదా, ఏమి హడావుడి పడకుండా మనకి ఎల్లిపాయలు కూడా రెడీగా ఉంటాయి, పొట్టు తీసి రెడీగా ఉంటాయి. అప్పుడు మనం ఈజీగా మనకి దేంట్లో అవసరమో దాంట్లో వాడుకోవడం చేయొచ్చు అన్నమాట. మరి ఇప్పుడు నేను చూపించిన ఈ ఐటమ్స్ అన్నీ కూడా మీకు బాగా అర్థమై ఉంటాయి, చూశారు కదా. మరి అదేవిధంగా మీరు కూడా తప్పనిసరిగా వీక్లీ వన్స్ అన్నా ట్రై చేయండి, సండేనన్నా ట్రై చేసి వారం అంతా కూడా మీకు ఎంత బిజీ లైఫ్ ఉన్నా కూడా మీకు వంటల్లో కొంచెం టైం కలిసి వచ్చేటట్టుగా ఈ విధంగా ఉపయోగపడతాయని నేను మీ ముందుకు తేవటం జరిగింది. మరి మీకు ఇది మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఈ విధంగా ట్రై చేసి మీరు కొంత టైంని మీకు టైం కలిసి వచ్చేటట్టుగా మీరు చూసుకోండి. ఇంకోటి ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకు కూడా ఎప్పుడు వంటగదిలో స్టవ్ దగ్గర టైం వేస్ట్ చేసుకోకుండా వారు కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నారంటే వాళ్ళకు కూడా కొంచెం రిలాక్స్ ఉంటుంది, వాళ్ళు కూడా ఇంకా ఇతర పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని నేను ఆశపడుతున్నానమ్మా. ఈ విధంగానే మీరు అందరు ట్రై చేస్తారని నేను కోరుకుంటున్నాను. చూశారు కదమ్మా వీటిని. మరి మీకు ఈ ఐటమ్స్ అంటే ఈ పద్ధతి ఇదంతా మీకు నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా టైం కలిసి వస్తుంది కదా, హడావుడి పడకుండా. అట్లాగే మరి ఇంట్లో ఉన్న లేడీస్కి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. మీరు ఇరవై నాలుగు గంటలు అంటే ఎక్కువ టైం స్టవ్ దగ్గర వంటగదిలో టైం గడపకుండా ఇవన్నీ మీకు రెడీగా ఉంటే మీరు కూడా త్వరగా వంటలు ముగించుకొని కొంచెం రిలాక్స్గా ఇతర పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని నేను ఆశపడుతున్నాను. ముఖ్యంగా మీరు తప్పనిసరిగా ప్రయత్నం చేసి దీంట్లో మీకు అవసరమైన ఉపయోగించుకుంటారని నేను అనుకుంటున్నానమ్మా. ఇదంతా కూడా మీకు నచ్చిన నచ్చినట్లయితే మా ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. సరే అమ్మా, బాయ్ అందరికీ. Thank you to all.